యుగాలు మారినా ప్రపంచంలో మారనిది ప్రేమ భావన ఒక్కటే. ఈ భూమి మీద మానవులు ఉన్నంతకాలం ప్రేమ కూడా ఉంటుంది. ప్రేమకు నిర్వచనం ఏమిటి అంటే రాధ. ప్రేమ అంటేనే రాధ, రాధ అంటేనే ప్రేమ. ఇంతకి మించిన నిర్వచనం ప్రపంచంలోనే లేదు. అలాంటి రాధ కృష్ణుడితోటి చివరి వరకు ఎందుకు లేదు? బృందావనంలో కృష్ణుడితో ఉన్న రాధ తర్వాత ఏమైంది? బృందావనంలో కృష్ణుడితోటి ఎంతమంది గోపికలు ఉన్నా అతను మాత్రం రాధతోటే అలౌకిక ఆనందాన్ని పొందేవాడు. అక్కడికి సమీపంలోని రేపల్లె అనే చిన్న గ్రామంలో రాధ ఉండేది. రాధ కృష్ణుడి కంటే 10 ఏళ్లు పెద్దది. అయినా వారి ప్రేమకు వయస్సు అడ్డు రాలేదు. కంసుడు కృష్ణుడిని మధురకు తీసుకురమ్మని అక్రూరుడిని బృందావనం పంపుతాడు. గోపికలంతా ఏడుస్తూ వెళ్ళవద్దని కోరుతారు. వారిని ఎలాగో తప్పించుకుని కృష్ణుడు రేపల్లె వెళ్తాడు. అక్కడ కేవలం 5 నిమిషాలు మాత్రమే ఉంటాడు. ఇద్దరు మౌనంగా ఒకరినొకరు చూసుకుంటారు. రాధ ఒక్క ప్రశ్న కూడా కృష్ణుడిని అడగదు. అతను వెళ్ళవలసిన అవసరం ఏమిటో ఆమెకి బాగా తెలుసు. అంతేకాదు, భౌతికంగా దూరంగా ఉన్నా కృష్ణుడి నుంచి తాను దూరం కాను అని ఆమెకి తెలుసు. వారిద్దరి మనసులు ఎప్పుడో కలిసిపోయాయి. గోపికలందరినీ సమాధానపరిచి కృష్ణుడు బలరాముడు వెంటరాగా అక్రూరునితో పాటు బృందావనం విడిచి వెళతాడు. కృష్ణుడు కంసుడిని చంపుతాడు. మరికొంతకాలానికి శిశుపాలుడిని కూడా చంపుతాడు. ఇతర అనేక అనేక మంది రాక్షసులను సంహరిస్తాడు. మధురను చక్కదిద్దుతాడు. కొంతకాలానికి ద్వారకను నిర్మించి కృష్ణుడు అక్కడికి మారిపోతాడు. అలా ఏళ్లు గడుస్తాయి. మరి రాధ ఏమైంది? కృష్ణుడిని ధ్యానిస్తూ రాధ అతన్నే మనసులో నిలుపుకొని సదా అదే స్మరణలో జీవిస్తూ ఉంటుంది. అది చూసి భయపడిన ఆమె తల్లి రాధకు బలవంతంగా పెళ్లి చేస్తుంది. తల్లి కోరిక మేరకు రాధ పెళ్లి చేసుకుని పిల్లల్ని కూడా కంటుంది. కాలగతిలో ఏళ్లు గడుస్తాయి. రాధ పిల్లలు పెద్దవుతారు. పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. రాధకు వయసు పైబడి బలహీనపడుతుంది. ఆ స్థితిలో చనిపోయేలోగా కృష్ణుడిని చూడాలని రాధ బలంగా భావిస్తుంది. రాత్రికి రాత్రి ఇల్లు విడిచిపెట్టి కాలినడకన ద్వారకకు చేరుకుంటుంది. ఎలాగో కృష్ణుడిని కలుసుకుంటుంది. ఏళ్లు గడిచినా వారిద్దరి మధ్య మానసిక సాన్నిహిత్యం మాత్రం మారలేదు అని గ్రహించి ఆనందపడుతుంది. అయినా చివరిలో కొన్నాళ్ళు కృష్ణుడి సన్నిధిలో ఉండాలి అని తపిస్తుంది. రాజభవనంలో పరిచారికగా చేరుతుంది. ఆమె ఎవరో కృష్ణుడికి తప్ప ఎవ్వరికీ తెలీదు. కొన్నాళ్లకు రాధ భౌతికంగా సమీపంగా ఉన్నంత మాత్రాన వచ్చేదేమీ లేదని, మానసిక సాన్నిహిత్యమే తనకు ఇంతకు మించిన సంతోషాన్ని ఇచ్చిందని గ్రహిస్తుంది. దీంతో ఎవరికి చెప్పకుండా రాజభవనం వీడి బయటకు వచ్చేస్తుంది. వయసు మీద పడడం, శారీరక దుర్బలత్వం రాధను వివసురాలిని చేస్తాయి. తనకు అంత్య గడియలు సమీపించాయి అని గ్రహిస్తుంది. ఆ స్థితిలో ఆమె ముందు కృష్ణుడు ప్రత్యక్షమవుతాడు. తన దివ్య కరస్పర్శతోటి ఆమెను పునీతురాలిని చేస్తాడు. ఆమె ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పమని కోరుతాడు. నీ స్పర్శతోటే అన్ని కోరికలు తీరిపోయాయి, దివ్య దర్శనం జరిగింది అంటుంది. అయినా బలవంత పెట్టడంతో చివరిసారి మురళీగానం వినాలని కోరుతుంది. ఆమె కోసం కృష్ణుడు ప్రత్యేకంగా ఎన్నడూ ఎవరూ వినని దివ్య విశ్వగానం వినిపిస్తాడు. దాంతోటి భవబంధాలన్నీ తీరిపోయి రాధ కృష్ణుడిలో ఐక్యమవుతుంది. ఆమె కోసం వాడిన వేణువును మళ్ళీ వాడను అని కృష్ణుడు దాన్ని విరిచి పడేసి అక్కడి నుంచి తన నివాసానికి వెళ్ళిపోతాడు. ఇది రాధ జీవితం. ఆఖరికి కృష్ణుడిలో ఐక్యమైంది.